ఏండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే పన్నీర్ కర్రీ మన ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ని మించి చేసుకోవచ్చు. ఆ రెస్టారెంట్లో వేసేవన్నీ లేకపోయినా కూడా ఆ టేస్ట్ తీసుకురావచ్చు అనమాట. అంత బాగా ఇంట్లో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దానికి నేను ఏం చేశానంటే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను. కొద్దిగా బాండీలో ఆయిల్ వేసి చక్కగా ఉల్లిపాయ టమాటో మగ్గబెట్టేసుకుంటున్నాను. పన్నీరు నేను 100 గ్రామ్స్ తీసుకున్నాను, 125 గ్రాములు. అంటే ఇప్పుడు 200 గ్రాముల్లో సగం ఒకసారి సగం ఒకసారి చేశాను అనమాట రెసిపీసు. 100 గ్రామ్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఎందుకంటే మా వాళ్ళకి పెద్ద పీసెస్ ఉంటే నచ్చవు, చిన్న పీసెస్ ఉంటేనే నచ్చుతాయి. దానివల్ల నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని చక్కగా కొంచెం, అంటే మరీ బ్రౌన్ వచ్చే వరకు వేయించకూడదు, కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేయాలి. అలా ఉంటేనే మన కర్రీలో తినడానికి సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంది కదా బాండీలో పన్నీర్ వేపింది, అందులో నేను బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా బాగా ఏగిపోయినాయి, మగ్గిపోయి అవి పక్కకు దించేసి పేస్ట్ పట్టేసాను అనమాట. చల్లారిన తర్వాత పేస్ట్ పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బటరు కొంచెం మనకి మెల్ట్ అయిన తర్వాత దాంట్లో 2 అంటే 2 లవంగాలు, ఒక యాలక్కి, ఒక ఆకు. ఇంతకు మించి మసాలా అంటే ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదేనా మనకి పన్నీరు కర్రీ అనే ఫ్లేవర్ కోసం అన్నమాట. అదే చెప్తున్నాను కదా, మనకి ఇంట్లో ఉన్న వాటితోనే రెస్టారెంట్ స్టైల్ని తీసుకురావచ్చు. అంత టేస్ట్ని ఇస్తుంది అనమాట. టేస్ట్ అనేది మామూలుగా ఉండదు. రోటీస్తో తింటే ఉంటుంది నా సామరంగా, సూపర్ ఉంటుందండి. తర్వాత బటర్ మెల్ట్ అయిన తర్వాత నేను మిక్సీ పట్టి తెచ్చాను కదా ఉల్లిపాయ టమాటో పేస్టు, అది వేసుకున్నాను. అది వేసుకొని నూనె బటరు పైకి తేరే వరకు చక్కగా వేపుకోవాలి. అలా వేగే టైంలో నేను దీంట్లో కారం వేస్తున్నాను. ఎందుకంటే కారంతో పాటు కూడా మగ్గితే బాగుంటుంది అనమాట. సింపుల్గా అయిపోతుందండి 5 నిమిషాల్లో కర్రీ అనేది. టేస్ట్ అనేది మాత్రం అమోఘంగా ఉంటుంది. నేను ఏది చేసినా సింపుల్గా చేస్తాను. ఇది పచ్చి మసాలా అంటాం కదా, మనం అన్నీ పచ్చి వేసి ముద్ద కట్టేస్తాము. అంటే దాల్చిన చెక్క, లవంగ, యాలకు, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, మొత్తం మనం మసాలాకి ఏం వేసుకుంటాం అన్నీ కలిపి పచ్చి మసాలా ముద్ద చేసేస్తానన్నమాట. ఇందులో గసగసాలు ఉన్నాయి కాబట్టి గ్రేవీకి బాగుంటుంది. ఇంక జీడిపప్పు గ్రేవీ ఏమీ వేయట్లేదు నేను, జీడిపప్పు కూడా వేయట్లేదు. చెప్పాను కదా జీడిపప్పు అందరింట్లో అవైలబుల్గా ఉంటుంది, ఉండకపోద్ది. దానివల్ల నేను సింపుల్గా రెస్టారెంట్ స్టైల్ని తీసుకొస్తున్నాను అనమాట. ఓన్లీ టమాటో పన్నీర్తో. నా దగ్గర జీడిపప్పు ఉంది, కానీ అందరికీ అవైలబుల్గా ఉంటుంది ఉండదని దాని కాన్సెప్ట్ కాబట్టి నేను వేయకుండా చూపిస్తున్నాను. అది వెయ్యకపోయినా మనకి రెస్టారెంట్ స్టైల్ వస్తుంది, రుచి అంతకన్నా మించి ఉంటుంది. అందుకని చక్కగా దాంట్లో మసాలా కారము అన్నీ వేగిన తర్వాత మిక్సీ గిన్నెలో వాటర్ వేసి నేను పోసేసానండి నాకు కావాల్సినంత. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు వరకు ఉప్పు అనేది వేయలేదు. ఉప్పు ఇప్పుడు వేస్తే మనకి పర్ఫెక్ట్గా గ్రేవీకి చక్కగా పడుతుంది. నేను వేపు పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ పన్నీర్ పీసెస్ వేసేసి చక్కగా మనం కర్రీ అనేది దగ్గరికి రానిచ్చేయాలి. చూసారు కదా, ఇంట్లో లేనిది ఏముంది, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. చక్కగా రోటీ చేసేసి పిల్లలకి కర్రీ పెట్టేసి రోటీ చేసి లంచ్ బాక్స్కి ఇచ్చేయండి, చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. లేదంటే రైస్ పెట్టి కస్తూరి మేతి వేస్తున్నాను కొద్దిగా ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ప్రాబ్లమ్స్ ఏమీ లేదు. అంటే డాబా స్టైల్ అన్నాను కాబట్టి నేను అది వేస్తున్నాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత జీరా రైస్ చేసి చక్కగా కర్రీ వండేసి పెట్టేయండి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అమ్మ అమ్మ అని మీ చుట్టూ తిరుగుతూ చక్కగా ఇంత మంచి మంచి కర్రీ చేసి పెడుతుంది మా అమ్మ అని మిమ్మల్ని పొగుడుతూ మెచ్చుకుంటూ చక్కగా కడుపు నిండా అన్నం తింటారండి. ఎక్కడ ఒక మెతుకు అనేది వదలకుండానే. లాస్ట్లో నా దగ్గర కొత్తిమీర లేదు కదా, కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ఉప్పు కారాలు అన్నీ చూసుకుంటున్నాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. తర్వాత చక్కగా దించేసుకొని డిసౌట్ చేసేసుకుందాం కర్రీ అనేది. పైన మళ్ళీ నేను సైడింగ్ కోసమని కొంచెం బటర్ వేస్తున్నాను. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను, నేను ఇంట్లో ఉన్న వాడితే అంటే బటర్ లేకపోయినా కూడా ఇబ్బంది ఏమి లేదు. Bye friends.